ఇదేనేమో ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అంటే కదమ్మా. నీ దగ్గర బోలెడంత ఆస్తి ఉంది, డబ్బు ఉందని నిజానికి ఎగిరెగిరి పడ్డావు. నేను అనకూడదు, కానీ నిజమైతే అదే కదా. కానీ ఒక్క సెకండ్ పట్టలేదు నిన్ను ఈ ఇంటికి తీసుకురావడానికి. అలాగే ఆ ఇంటికి తను యజమానురాలు అవ్వడానికి కూడా ఒక్క సెకండ్ పట్టలేదు. నిమిషం కూడా మన చేతిలో ఉండని డబ్బును చూసుకుని ఎందుకంత అహంకారం? ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఏది ఎవరికి శాశ్వతం కాదు కదా. మరొక మనిషిని నువ్వంత కష్టపెట్టగలిగావు, ఏమాత్రం విలువలేని డబ్బు కోసం. మరి నీకు ఎప్పుడైనా సహాయం కావాలంటే ఎవరు చేసి పెడుతున్నారు? ఆరోగ్యం బాగోలేకపోతే తిండి కూడా తినట్లేదంటున్నావు, ఏం చేస్తున్నారు? అత్తయ్య, ఈ పూటకు కావాల్సినవన్నీ తీసుకొచ్చేసాను, వంటింట్లో పెడుతున్నాను. మీరు మావయ్య గారికి తెలియనికుండా సమయం చూసుకొని వాటిని లోపల సర్దేయండి. నేను రేపు ఎల్లుండు వచ్చినప్పుడు వాటిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి మీకు ఉపయోగించుకునేలాగా తయారు చేసి ఉంచుతాను. అలాగే ఈరోజు మీరు వంట చేసుకోని అవసరం లేదు. వదినొస్తున్నారని చెప్పారుగా, అందరికీ కలిపి నేనే వండి తెచ్చాను. వాటిని గిన్నెలో పెట్టేయండి. అప్పుడే నేను తెచ్చానని అనుమానం రాదు మావయ్య గారికి. నేను కూడా తొందరగానే వెళ్ళిపోతాను. ఈయన ఆఫీస్ నుంచి తొందరగా వస్తానన్నారు. సరేనా అత్తయ్య? వదిన, మీరు మా ఇంటికి కూడా రావాలి. అత్తయ్య మావయ్య ఇక్కడ ఉన్నారు కదా అని ఇక్కడికి మాత్రమే వచ్చి వెళ్ళిపోకండి. మీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి.
ఇది పాపం శ్రీదేవే కావాల్సినవన్నీ తెచ్చిపెడుతోంది, ఒక్కొక్కసారి వండి పెడుతోంది, ఇక్కడ ఏమైనా పనులుంటే చేసి పెడుతోంది. అది కూడా అన్నయ్యకి తెలియకుండా. మొన్నీ మధ్యే కొంత విషయం తెలుసుకొని వాడొచ్చి నానా గొడవ చేసి వెళ్ళాడు. అయినా భారం తనపై వేసుకుని పాపం మాకు సహాయపడుతోంది. నువ్వు చెప్పిందంతా నిజం ప్రియా. నాకు ఈ శాస్తి జరగాల్సిందేలే. ఇంత మంచి పిల్లను చాలా కష్టపెట్టాను. కళ్ళు కనిపించలేదు ఆ రోజున. ఇప్పుడిప్పుడే అన్నీ స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఆమెను కష్టపెట్టినందుకు నాకు ఇది తగిన శాస్తే. ఇప్పుడు ఒకవేళ నేను మారిపోయాను, నా తప్పు తెలుసుకున్నాను అన్నా ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. నాకు చివరిదాకా అవకాశం వచ్చింది. అప్పుడు కూడా నేను ఉపయోగించుకోకుండా మూర్ఖంగా ప్రవర్తించాను. అందుకు నాకు ఇదే ప్రతిఫలం. ఏం చేస్తాం, ఇలా ఎంతకాలం సాగుతుందో చూడాలి.
నీకు తెలుసు, చిన్నప్పటి నుంచి రఘు అంటే నాకు ఎంత ఇష్టమో. వాడు కనపడకుండా మాట్లాడకుండా రోజు తోచదు నాకు. ఏదో గట్టి గట్టిగా అరుస్తాను, కానీ మీరు కాకపోతే నాకు ఎవరున్నారే, నా ప్రాణం మీరే. నాన్న ఏదో నాలుగు మాటలు అనేసి నన్ను సాధించి ఆయన పని ఆయన చూసుకుంటున్నారు. రోజంతా ఒంటరిగా ఉండాలి. కూతురివి నువ్వెలాగూ కనిపించవు. కొడుకు అవకాశం ఉండి కూడా మేము ఇలా బయటకు వచ్చేయాల్సి వచ్చింది. వాడిని రోజు చూడాలి, మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ వాడు నాపై విపరీతమైన ద్వేషం పెంచుకున్నాడు. ఇవన్నీ తలుచుకుంటుంటే చాలా బాధగా ఉంది ప్రియా. నేనే సవ్యంగా ఉండుంటే ఈ పూట నాకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. ఏ బాధైనా కష్టమైనా చెప్పుకోవడానికి మనుషులే లేరు. ఎవరున్నారా అని వెతుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఇంకా ఈ పిచ్చి పిల్లే వచ్చి అన్నీ చేసి పెట్టి చూసి పెట్టి వెళుతూ ఉంటుంది. అది కానీ ఇలా కూడా లేకపోతే నేను ఎలా అయిపోయేదాన్నో.
తల్లి మాటలు ప్రియాను కూడా కదిలించాయి. చాలా బాధపడింది. నిజమే పాపం, అమ్మకు అన్నయ్య అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ప్రతి విషయం అన్నయ్యతోనే పంచుకునేది. లేనిపోని ఆలోచనలతో జీవితం ఇక్కడి దాకా తెచ్చుకుంది. చాలా బాధపడింది ప్రియ. ఇక శ్రీదేవి కోరిక మేరకు శ్రీదేవి దగ్గరకు కూడా వెళ్ళింది ప్రియ. తనతో,
ఏంటి వదిన, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, చాలా విషయాలున్నాయన్నావు కదా. ఇప్పుడు అన్ని పనులు అయిపోయాయి, తీరిగ్గా ఉన్నాం. ఏంటో చెప్పు. ఇంకేముంది, అత్తయ్య మావయ్యల గురించి నా దిగులంతా. మీరు చూశారుగా పాపం వాళ్ళు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారో, ఎంత కష్టపడుతున్నారో. మీరు అన్నీ గమనించే ఉంటారు. ఆ ఇంట్లో సామాన్లే లేవు, సరుకులు కూడా లేవు. అసలు ఎన్ని కష్టాలు పడుతున్నారో. ఏదో నాకు తోచిన సాయం చేస్తున్నానే కానీ అక్కడికి మీ అన్నయ్య తిడతారని నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఎలా వదినా, ఇలా చూస్తూ వదిలేయాల్సిందేనా? మీరే ఏదో ఒక విధంగా ఆయనకు నచ్చ చెప్పొచ్చుగా. నేను చెప్తుంటే ఆయన కోప్పడుతున్నారు. ఇంకా ఏ విషయమైనా బాగా మాట్లాడతారు, ఈ ఒక్క విషయం మాత్రం చాలా కోప్పడుతున్నారు. మరి మీరు చెబితే ఏదైనా వింటారేమో. ఈ ఇంట్లో ఎక్కడ చూసినా అత్తయ్యే కనిపిస్తున్నారు. ఈ ఇంటికి వచ్చిన కొత్తల్లో ఈ ఇల్లంతా చూపించి, ఇది నేను అక్కడి నుంచి తెప్పించాను, ఇక్కడి నుంచి తెప్పించాను, వాళ్ళని అడిగి కట్టించుకున్నాను, అలా ఎన్నో విషయాలు నాకు చెప్పారు. ఇప్పుడు చూస్తే ఇదంతా బోసిపోయినట్టుంది. మీరే ఏదో ఒక విధంగా అన్నయ్యకి చెప్పి ఒప్పించవచ్చు కదా వదిన. మీరు ఎందుకు అలా మౌనంగా ఉండిపోయారు? నేను కష్టపడుతున్నాను అంటే నా తరపున అంత పోరాడారు కదా, మరి వాళ్ళ తరపున కూడా మీరే పోరాడాలి.
దాని గురించా నువ్వు మాట్లాడేది? చూద్దాం వదిన, ఆ సమయం వచ్చినప్పుడు అన్ని పనులు జరుగుతాయిలే. నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఇంకొంతకాలం ఓపిక పట్టు. అన్నయ్య మాత్రం మారకపోతాడా? నేను మాట్లాడి ఏం సాధిస్తాను చెప్పు. అదేంటొదినా మీరు కూడా అలా ఆలోచిస్తున్నారు? నేనేమో మీ మీదే ఆశ పెట్టుకున్నాను. నాకు ఎంత ఉందో అంతకు రెండింతలు మీకు వారిపై అభిమానం ఉంటుంది. తల్లిదండ్రులు అంత కష్టపడుతున్నారు, అన్ని అవస్థలు పడుతున్నారు. రోజు రోజు నేను వాళ్ళ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నాను. కానీ మీరు చూస్తే అంత ప్రశాంతంగా ఉన్నారేంటి? మీకు అంత బాధగా ఉందని నాకు అనిపించడం లేదు. నిజం చెప్పండి వదినా, నా గురించే అంత బాధపడిన మనిషి తల్లి గురించి ఇంకెంత బాధపడతారు? అసలు విషయం ఏదో ఉందనిపిస్తోంది. చూడు వదిన, ఇప్పుడిప్పుడే అమ్మలో మార్పు వస్తోంది. నాతో చెప్పింది, నువ్వు చాలా మంచిదానివని, నిన్ను అనవసరంగా కష్టపెట్టానని. ఇదే మాట ఈ ఇంట్లో ఉండగా అమ్మ ఎప్పుడైనా అనుకుందా? నేను ఎంతగానో చెప్పి చూశాను, ఒక్కసారి కూడా అలా ఆలోచించింది లేదు. కానీ ఈ కష్టంలో నుంచే తనకు కూడా నిజాలేమిటని అర్థమవుతున్నాయి. ఇప్పుడిప్పుడే అన్నీ అర్థం చేసుకుంటోంది. తనకి అన్నయ్య అంటే చాలా ఇష్టం. చూడకుండా అస్సలు ఉండేది కాదు. ఏ విషయమైనా నాకంటే ముందు అన్నయ్యతోనే పంచుకునేది. అంత ప్రేమ. కానీ ఇప్పుడు తనను కనీసం చూడటానికి కూడా కుదరడం లేదు. అమ్మకు చాలా బాధగా ఉంది. పడని ఆ బాధలో నుంచే మనిషి పూర్తిగా విషయాలన్నీ గ్రహిస్తుంది. మళ్ళీ తను నిన్ను ఇబ్బందులు పెట్టకుండా ఉండాలంటే ఇది తప్పనిసరి. అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఇక ఉన్న విషయం చెప్తున్నాను. ఇదంతా నేను, అన్నయ్య, నాన్న కలిపి ఆడుతున్న నాటకం. అసలు ఏం జరిగిందంటే,
ప్రియా, నువ్వు మన ఇంటి నుండి కోపంగా వెళ్ళిపోయావని నాకు బాగా తెలుసు. మీ అమ్మ వదిన్ని పెడుతున్న బాధలు చూడలేక వెళ్ళిపోయావు సరే, కానీ ఇన్ని రోజులైనా మళ్ళీ ఒక్కసారైనా మమ్మల్ని చూడాలని అనిపించలేదా? కనీసం ఫోన్ చేస్తే కూడా సరిగ్గా మాట్లాడడం మానేశావు, ఇంటికి రావడం మానేశావు. ఏమ్మా ఇలా అయితే ఎలా చెప్పు? నేను కానీ అన్నయ్య కానీ ఏమైపోతాం?
మిమ్మల్ని ఎవరిని కష్టపెట్టాలని కాదు నాన్న, కానీ నాకు చాలా బాధగా ఉంది. అలాంటి పరిస్థితులు నేను చూడలేకపోతున్నాను. ఇంట్లో ఒక మనిషిని అంత అమానుషంగా చూడటం నా వల్ల కావడం లేదు. అవన్నీ భరించలేకనే వచ్చేసాను. మీరు అన్నది నిజమే. మళ్ళీ రాలేకపోవడానికి కూడా కారణం అదే. అయినా మీరు అదంతా చూస్తూ ఎలా ఉండగలుగుతున్నారు? ఎవరో ఒకళ్ళు అమ్మపై దెబ్బలాడి కాస్త గట్టిగా నచ్చచెప్పి తన్ను మార్చాలి కదా. మీరెందుకు మౌనంగా ఊరుకున్నారు?
ఏం చేయమంటావురా, ఏదైనా మాట్లాడితే మీ అమ్మ ఊరికే విరుచుకుని మీద పడిపోతుంది. అసలు ఏమీ మాట్లాడనివ్వదు.
మేము నాలుగు ప్రశ్నలు అడిగితే మరింతగా శ్రీదేవిని బాధ పెడుతుంది. ఇంటి పెత్తనం తన చేతిలోనే ఉంది. మేం పని మీద బయటకు వెళ్ళిపోతాం. ఆ తర్వాత కష్టపడాల్సిందంతా వదినేగా. తనపై తన ప్రతాపం అంతా చూపిస్తుంది. ఇక మేము అడిగితే గొడవ పెద్ద చేసినట్టు అవుతుందని మాట్లాడక ఊరుకుంటున్నాం. ఇక మీ అన్నయ్య, నీకు అమ్మ సంగతి తెలుసు కదే, చూస్తున్నావుగా ఎలా మాట్లాడుతోందో. నేను కానీ శ్రీదేవికి సపోర్టుగా మాట్లాడానంటే తల్లిని మర్చిపోయావని, తనకేదో అన్యాయం చేసేసానని పెద్ద పెద్దగా గొడవ చేస్తుంది. నా మాట వినడం మానేసావని మరింతగా శ్రీదేవిని ఇంకో నాలుగు మాటలు అంటుంది. నా కొడుకుని నీ గుప్పెట్లో పెట్టుకున్నావా అని విరుచుకు పడుతుంది. అది కాక నన్ను కూడా ఎమోషనల్గా బైండ్ చేసేస్తుంది. ఇంత గొడవ చేసుకోవడం ఎందుకు? అందుకే నేను శ్రీదేవి తరపున ఉంటూనే తనకు నచ్చ చెప్తూ ఏదో విధంగా నెట్టుకొస్తున్నాను. కానీ అదంతా బయటపడేసరికి ఇప్పుడు ఇంత గొడవ అయింది. ఇప్పుడు కూడా శ్రీదేవిని మరింతగా బాధ పెడుతోంది అమ్మ. నేను చూస్తూ కూడా ఏమీ చేయలేకపోతున్నానని బాధగానే ఉంది ప్రియా. పాపం ఆమె నోరు తెరిచి బయటకు ఒక్క మాట కూడా చెప్పదు. కానీ తన బాధ కళ్ళల్లో కనిపిస్తూనే ఉంది. నాకు ఏదో ఒకటి చేయాలనే ఉంది. నువ్వు చెప్పు, ఏం చేయమంటే అది చేద్దాం.
ఇలాగే అందరూ అమ్మ ఏదో అనుకుంటుందని ఇంకా పెద్ద గొడవ చేస్తుందని మౌనంగా చూస్తూ ఊరుకుంటే మధ్యలో వదిన బలైపోతుంది. అసలు ఆ ఇంట్లో పెత్తనం అంతా తనదేనని, ఆ ఇల్లంతా తనదేననే కదా అమ్మ అంతలాగా అధికారం చూపిస్తోంది. అవే లేవంటే అప్పుడు నెమ్మది నెమ్మదిగా అమ్మలో మార్పు రావచ్చేమో. నిజం, అబద్ధం, మంచి, కష్టం వీటి విలువ తెలుసుకుంటుందేమో. అలా ప్రయత్నించొచ్చుగా నాన్న.
ఈ విధంగా వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుని ఒక ఆలోచనకి వచ్చిన తర్వాతనే ఈ పథకాన్ని అమలుపరచడం మొదలుపెట్టారు. ఆ రోజు ప్రియ కావాలనే ఇంటికి వచ్చింది. తను కష్టంలో ఉన్నానని, బాధపడుతున్నానని చెప్పగానే తల్లి ఇటువంటి సలహాలు ఇస్తుందని తనకి ముందే తెలుసు. అందుకే అలా మాట్లాడింది. అప్పుడే ఇంటి నుండి వెళ్ళిపోతారు అని చెప్పినప్పుడే అలా వద్దు, నేను మారుతాను, శ్రీదేవిని కష్టపెట్టను అని కనకం చెబుతుంది అని ఒక విధంగా వాళ్ళు ఆశించారు. అయితే ఒకవేళ అలా అనకపోతే కూడా ఏం చెయ్యాలో ముందే మాట్లాడుకున్నారు. ఊహించిన విధంగానే కనకం ఆ మాట అనలేదు. బయటకు పోతే పొండి అంది. ఇక అప్పుడు ముందుగానే అనుకున్న దాని ప్రకారం ముగ్గురూ కలిసి ఆస్తిక నాటకం మొదలుపెట్టారు. ఆస్తంతా రఘు పేరు మీదే ఉందని, ఇకపై తనకు ఏ హక్కు లేదని, ఆ ఇంట్లో ఉండను కూడా ఉండొద్దని చెప్పడంతో కనకం పూర్తిగా మాట్లాడడానికి వీలు లేకుండా ఉండిపోవలసి వచ్చింది.
ఇంత కష్టపడ్డాం అమ్మలో ఈ మాత్రం మార్పు తీసుకురావడానికి. నువ్వేమో తేలిగ్గా అన్నయ్యని ఏదో ఒక విధంగా ఒప్పించు, ఇంటికి మళ్ళీ వచ్చేలా చూడు వదినా అంటావు. ఆ రోజు కోసం మేం కూడా ఎదురు చూస్తున్నాం.
అన్నయ్యకు కూడా వాళ్ళని ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకొచ్చుకుందామా అనే ఉంది. కానీ అమ్మలో పూర్తిగా మార్పు రావాలిగా. ఇవాళ కష్టంలో ఉంది కనుక ఏదైనా మాట్లాడొచ్చు. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నీపై అదే అధికారం చూపించిందనుకో, నువ్వు తట్టుకోలేవు. నువ్వు బాగుండాలని మేమందరం కలిసి ఇలా నాటకం ఆడుతున్నాం వదినా. త్వరలోనే నెమ్మదిగా దీన్ని ఏదో ఒక ముగింపు ఇచ్చి అమ్మని నాన్నని ఇంటికి తీసుకొస్తాం. అమ్మలో పూర్తిగా మార్పు రాని. కానీ ఇవాళ అమ్మ మాట్లాడిన మాటల్ని బట్టి నాకు కూడా తృప్తిగానే ఉంది. తన మనసు ఆలోచనలు మారుతున్నాయి. అమ్మో, ఇంత జరిగిందా? నేను ఇంకా ఇదంతా నిజమేనని, ఈయనకు వాళ్ళంటే చాలా కోపం వచ్చిందని, అత్తగారిని ద్వేషంతో వెళ్ళగొట్టారని చాలా బాధపడిపోయాను. అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఎలా సద్దుమణుగుతాయో, ఎప్పటికీ మళ్ళీ అందరూ కలిసిమెలిసి ఉంటామో అని తల బద్దలు కొట్టుకుంటున్నాను. మీ అందరికీ విషయం తెలుసు కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు. మావయ్య గారు కూడా నాతో ఎన్ని మాటలు చెప్పారు వదిన. అమ్మో, మీరెవ్వరూ తక్కువ వాళ్ళు కాదు. ఏదైనా ఇలాంటి గొప్ప కుటుంబం దొరకడం నా అదృష్టం. ఎక్కడైనా ఆడపడుచులు వదిన మీద విరుచుకు పడతారు. ఉన్నవి లేనివి చెప్పి మరి కొన్ని మాటలని బాధ పెడుతూ ఉంటారు. అలాంటిది నా కోసం, నా సుఖం కోసం మీరింత కష్టపడి, తల్లిని కష్టపెట్టి మరీ నన్ను సంతోషంగా ఉండేలా చూసుకుంటున్నారంటే మీరు చాలా గ్రేట్ వదినా. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని. ఒకవేళ నిజంగానే అత్తయ్యలో మార్పు వచ్చి ఇకపై నాతో మంచిగా ఉంటే ఇక అంతకంటే సంతోషం నాకు ఇంకేముంది? ఇంతకాలం పడ్డ బాధ అంతా మర్చిపోతాను, సంతోషంగా ఉండొచ్చు. ఇదంతా మీ చలవే వదినా. కేవలం ఇదంతా నా వల్లనే జరగలేదు వదినా, నీ మంచితనం వల్లనే అమ్మలో మార్పు వచ్చింది. ఇంత గొడవ జరిగినప్పుడు నిన్ను అన్ని మాటలు అంది కదా, ఆ ద్వేషం కూడా నీకు లేదు. వాళ్ళు బయటకు వెళ్ళిపోయాక వాళ్ళ బాగోగులు చూడటం, ఇంటికి వెళ్ళి సేవలు చేయడం, కావలసినవన్నీ సమకూర్చడం, ఇవన్నీ ప్లాన్ కాదుగా, ఇవన్నీ నువ్వే చేసావు. నువ్వు ఎప్పుడైతే అలా నడుచుకుంటున్నావో అప్పుడే తనలో ఆలోచన మారడం మొదలైంది. తను చేసిన తప్పేంటో తనకు తెలిసొచ్చింది. నువ్వంటే అభిమానం ఏర్పడింది. ఇది నువ్వు చేసుకున్నదే, మేం కేవలం సహాయం మాత్రమే చేసాం. నువ్వు ఇలా చేస్తావని, నీ దగ్గర ఇంత మంచితనం ఉందని మాకు ముందే అర్థమైంది. అందుకే ఆ ధైర్యంతోనే ఇంత డ్రామా నడిపాం.
ప్రియ చెప్పేదంతా ఆశ్చర్యంగా వింటూ అలా ఉండిపోయింది శ్రీదేవి. ఆ రోజు సాయంత్రం ప్రియతో తల్లి,
ఏమ్మా ప్రియా, అసలు నీ గురించి అడగడమే మర్చిపోయాను. నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీ అత్తగారు నిన్ను నానా రకాలుగా హింస పెడుతున్నదని చెప్పావు కదా ఆ రోజున. ఆ తర్వాత జరిగిన పరిస్థితులన్నింటి వల్ల నేను అసలు ఆ విషయమే మళ్ళీ ఆలోచించలేక, పాపం నువ్వు కూడా ఏమీ చేయలేక వెళ్ళిపోయావు. ఇప్పుడు ఎలా ఉంది? అక్కడ ఏం కష్టాలు పడుతున్నావో ఏమో. మా పరిస్థితులు చూసి నాకు కూడా చెప్పడం లేదు. నువ్వేం దిగులు పడకమ్మా, అలాంటిదేం లేదు. ఆ రోజు నేను నీ మనసు మార్చడం కోసం అలా చెప్పానంతే. నేనేదో ఊరికే కాస్త నీరసంగా ఉన్నాను. నువ్వు ఆ విషయం అడిగేసరికి నీకు కనీసం నా వల్ల అయినా వదిన గురించి తెలుసుకుంటావని, తనతో మంచిగా ప్రవర్తిస్తావని ఆలోచించి అలా చెప్పాను. నువ్వు మారితే నీతో ఈ విషయాలన్నీ చెప్తామనుకున్నాను. కానీ ఈ లోపలనే ఇవన్నీ జరిగిపోయాయి. అయినా నువ్వు అప్పుడు కూడా వాళ్ళని బయటకు పొమ్మన్నావు, కానీ వదిన విషయంలో మార్పు తెచ్చుకోవాలి అని అనుకోలేదుగా. నాకు ఏ సమస్యలు లేవు. మా అత్తగారు మామగారు చాలా మంచివాళ్ళు. అట్లాంటి ఇబ్బందులు నన్నేమీ పెట్టడం లేదులే. నేను మారాలని నువ్వు అలా ప్రయత్నించావా? నాకు తెలియలేదే. ఆ రోజున కూడా నేను ఈ విషయాలు ఏవి ఆలోచించే పరిస్థితుల్లో లేను. ఇక్కడికొచ్చి ఈ పరిస్థితులన్నీ వచ్చిన తర్వాతనే నాకు కూడా బుద్ధి పనిచేసింది. నిజమే, నువ్వు అన్నప్పుడే తెలుసుకుని ఉండాల్సింది. ఏ ఆడపిల్లైనా ఒక్కటేగా. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. పాపం ఇప్పుడు నా కోసం శ్రీదేవి పడుతున్న ఆరాటం చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తనను ఎన్ని కష్టాలు పెట్టానో అన్నీ మర్చిపోయింది. ఎప్పుడూ మా సుఖం కోసం, మా కష్టాల కోసం ఆలోచిస్తుంది. తనలాంటి అమ్మాయినా ఇంతకాలం నేను బాధ పెట్టాను, చులకనగా చూశానని అనుకోని క్షణం ఉండడం లేదు ప్రియా.
వాళ్ళ ఇద్దరు కబుర్లు అయిన తర్వాత మరుసటి రోజు ప్రియ బయలుదేరి అత్తారింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు పరమేశం చాలా ఆవేశంగాను బాధగాను ఇంటికి వచ్చి కనకంతో ఇలా అంటాడు.
పోలికలు ఎక్కడికి పోతాయి? నేనేదో అనుకున్నాను, నా కొడుకు చాలా ఉత్తముడు, భార్య మీద ఎంతో అభిమానము ప్రేమ ఉన్నవాడు, డబ్బుకు విలువ ఇవ్వకుండా ఆమె గుణానికి ప్రాధాన్యతనిచ్చి ఆమెను ప్రేమగా చూసుకుంటున్నాడు అనుకున్నాను. ఇంత బుద్ధిమంతుడు వంకర బుద్ధివాడు అయ్యాడు. పోలికలు ఏం చేస్తాం?
దేని గురించి మాట్లాడుతున్నారు? పోలికలు పోలికలు అంటున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు.
ఇంకా దేని గురించి మాట్లాడతాను? నీ సుపుత్రుడి గురించి. రఘు కోడల్ని ఇంటి నుండి బయటకు గెంటుతున్నట. చూసిన వాళ్ళందరూ చెప్పారు. ఓ భార్య మీద ప్రేమ ఉన్నట్టు, నువ్వు కష్టాలు పెట్టినందుకు వాడి మనసు నొచ్చుకున్నట్టు మనతో చెప్పి మన్ని బయటకు గెంటేశాడుగా. ఇప్పుడు చూడు, ఆ ఉన్న భార్యనైనా ప్రేమగా చూసుకోవాలిగా, అది లేదు. ఇప్పుడు ఆమెను కూడా బయటకు గెంటేస్తున్నట్ట. మరి ఏం బుద్ధి పుట్టిందో ఏమో. నువ్వు కానీ వాడికి ఏమన్నా చెప్పావా? నూరు పోసావా?
అయ్యో రామా, అసలు వాడు నన్ను చూడటానికి వచ్చాడా? నాతో ఎప్పుడైనా మాట్లాడా? ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఒకే ఒకసారి వాడిని మళ్ళీ నేను చూసింది. అది కూడా శ్రీదేవి గురించి నన్ను తిట్టడానికి వచ్చాడు. అంతేకాని వాడితో నేను మాట్లాడుతున్నది లేదు, వాడు నన్ను కలిసింది లేదు. నేనేం చెప్తాను? అయినా మీరు అలా అంటున్నారు కానీ ఇప్పుడు శ్రీదేవిని నేను చాలా అభిమానిస్తున్నాను. ఆమె చాలా మంచిది. నేను ఎన్ని కష్టాలు పెట్టినా అవన్నీ మర్చిపోయి మనకి తోడుగా ఉంది. మన కోసం ఆ అబ్బాయితో గొడవ పడుతోంది. మనకు ఎంతో సహాయంగా చేదోడు వాదోడుగా ఉంది. అటువంటి పిల్ల గురించి నేను ఎందుకు చెప్తానండి? ఇప్పుడు నేను మారిపోయాను. అయినా ఇదంతా జరుగుతుందని నాకు మాత్రం ఏమాత్రం తెలీదు. ఉండండి, నేను వెళ్ళి కనుక్కుంటాను. బంగారం లాంటి పిల్లని బయటకు గెంటేస్తున్నాడా? అసలు ఏం బుద్ధి పుట్టింది వీడికి? ఏరా రఘు, శ్రీదేవిని ఇంటి నుండి గెంటేసావా? ఏ మాయరోగం వచ్చింది? అంత మంచి పిల్లని నేను ఎక్కడా చూసి ఉండలేదు. మమ్మల్ని బయటకు గెంటితే గెంటావు. నేను ఆమెను బాధ పెట్టాను కాబట్టి నువ్వు ఆ పని చేయడం సరైనదే అనుకున్నాను. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని వదలకుండా అంటి పెట్టుకుని మా బాగోగులన్నీ చూస్తోంది. నేను ఎన్ని కష్టాలు పెట్టినా తను ఎప్పుడూ మా మంచి కోరుకుంది. అలాంటి మంచి పిల్ల నిన్ను మాత్రం ఎప్పుడూ ఏ ఇబ్బంది పెట్టుండదు. ఎందుకు ఆ అమ్మాయిని బయటకు గెంటేస్తున్నావు? నీకేదైనా కోపం ఉంటే మా మీద చూపించు, నన్నను. నేను తప్పు చేశాను కాబట్టి ఇంతకాలం మాట్లాడకుండా ఊరుకున్నాను. కానీ శ్రీదేవికి అన్యాయం జరిగితే మాత్రం నేను ఊరుకోను, దెబ్బలాడాల్సి వస్తుంది. ఈ ఇంట్లో ఉన్నంతకాలం దాని నానా కష్టాలు పెట్టావు, అనాల్సిన మాటలన్నీ అన్నావు, ఏడిపించావు. ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయాక ఇప్పుడు దాన్ని ఏమీ అనడానికి వీల్లేదు అన్నంత ప్రేమ పొంగుకొచ్చిందా అమ్మా నీకు? నా మీద దెబ్బలాడడానికి వచ్చావు? నా భార్య నా ఇష్టం, నేను బయట గెట్టితే గెంటేస్తాను, ఇంట్లో ఉండనిస్తే ఉండనిస్తాను, ఏం చేస్తాను అది దానికి నాకు సంబంధించిన విషయం. అసలు నువ్వు ఈ విషయంలో ఎందుకు జోక్యం చేసుకోవాలి? నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకు రావడం ఏంట్రా? ఆ రోజు తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను మాట్లాడకుండా ఊరుకున్నాను. ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను. మన ఇంటికి వచ్చిన పిల్ల, మనతో పాటు కలిసి ఉండడానికి వచ్చిన పిల్ల మన ఇంటి పిల్లే. ఆమె గురించి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోమన్నంత మాత్రాన మేము పరాయి వాళ్ళం అయిపోతామా? ఏదో బాధ కలిగింది వెళ్ళిపోమన్నావు. తప్పు చేశాను కనుక నేను శిక్షకి అర్హురాలనే అనుకున్నాను. అంతేకాని ఇక ఈ ఇంటి విషయాలతోనూ మనుషులతోనూ సంబంధం లేకుండా పోతుందా ఏంటి? ఆమె నా కోడలు, అంతకు మించి కూతురులాగా నన్ను చూసుకుంటోంది. తనకు అన్యాయం జరిగితే నేనే మాట్లాడాలి. పోతే పోనీ అని చూస్తూ వదిలేయడానికి ఎవరో పరాయి పిల్ల కాదుగా. ఒకప్పుడు నేను చేసిన మాట నిజం, కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇక మీద శ్రీదేవితో నేను ఎప్పుడూ అలా ఉండను. తనకు ఏ అన్యాయం జరగనివ్వను. అయినా అసలు నీకీ బుద్ధి ఎందుకు పుట్టింది? భార్య అంటే ఎంతో ప్రేమ ఉన్నవాడిలాగా మాతో మాట్లాడావు. నా భార్యకి ఏ కష్టం కలగనీయకుండా చూసుకుంటాను, కన్నీళ్లు పెట్టకుండా చూసుకుంటానని ప్రగల్భాలు పలికావుగా. ఇప్పుడే శ్రీదేవి ఏం చేసిందని బయటకు గెంటేసేంత పని చేస్తున్నావు?
ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? ఆయన నన్ను బయటకు గెంటేయడమేంటి? మా మధ్య ఏ గొడవ లేదు. నన్ను ఆయన ఎప్పుడు తిట్టలేదు, పల్లెత్తు మాట కూడా అనరు. నన్నెందుకు బయటకు గెంటేస్తారు? అయినా మీకెవరో లేనిపోనివన్నీ చెప్పినట్టున్నారు, అందుకే ఇంత ఆవేశంగా ఈయనతో మాట్లాడుతున్నారు. మా మధ్య ఏ సమస్యలు లేవు, మేం బాగానే ఉన్నాం.
మీ మధ్య ఏం సమస్యలు లేవమ్మా, ఆ విషయం నాకు తెలుసు. సమస్య మీ అత్తగారి బుర్రలోనే ఉంది. అది పోయిందో లేదో పూర్తిగా నిర్ధారణ చేసుకోవడానికి ఒక చిన్న నాటకం ఆడాం అంతే. మీ అత్తగారు నీ గురించి మీ ఆయనతో దెబ్బలాడడానికి వచ్చింది చూడు. అత్తగారిలో చాలా మార్పే వచ్చింది. ఆ విషయం మేము ఆధారపూరితంగా తెలుసుకోవడానికి ఇలా చేయాల్సి వచ్చింది. కనకం, అమ్మాయికి అబ్బాయికి ఏ గొడవలు లేవు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు. ఎవరికీ ఏ సమస్య లేదు, నీకు తప్ప. అయితే నీకున్న సమస్య కూడా ఇప్పుడు వదిలిపోయిందని మాకు అర్థమైందిలే. ఇప్పుడు అసలు విషయం చెప్తా చూడు. నీ మనసు మార్చడం కోసం, నీ తప్పును తెలియడం కోసమే మేమందరం కలిసి ఈ నాటకం ఆడాల్సి వచ్చింది. ఆస్తి లేదని, అబ్బాయి మన్ని బయటకు గెంటేశాడని, ఇవన్నీ కూడా నాటకాలే. నిజం ఏంటంటే ఇది కేవలం నీలో మార్పు కోసం. నువ్వు మారావని, నీ ఆలోచన విధానం అంతా మారిందని ప్రియ చెప్పింది. అందుకే పూర్తిగా నిర్ధారించుకోవడానికి ఆఖరిగా ఈ అస్త్రం ప్రయోగించాం. ఈ పరీక్షలో నువ్వు నెగ్గావు. పర్వాలేదు కనకం, నీకు కూడా మనసుంది. కోడలి గురించి బాగానే అర్థం చేసుకున్నావు, అభిమానం కూడా పెంచుకున్నావు. అందుకే కొడుకుతో దెబ్బలాడడానికి వచ్చావు. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది. ఎప్పుడైనా కుటుంబంలో వ్యక్తుల మధ్య అనుబంధాలు ఇలా ఉండాలి, అప్పుడే ఆదర్శవంతంగా ఉంటుంది. మే నీలో ఏ మార్పు అయితే రావాలని కోరుకున్నామో ఇప్పుడు నువ్వు అలా మారావు. నీ తప్పును తెలుసుకున్నావు. ఇకపై ఏ సమస్య వచ్చినా నువ్వు ఇలాగే ఉంటావని మాకు నమ్మకం కుదిరింది. ఇందులో చాలా వరకు గొప్పతనం ప్రియదనే చెప్పాలి. తనే శ్రీదేవి పరిస్థితిని చూడలేక ఏదో ఒక విధంగా దీనికి పరిష్కారం కావాలని బాగా ఆలోచించి మాతో గట్టిగా దెబ్బలాడింది. ఇలా చేస్తే బాగుంటుందని, నీలో మార్పు వస్తుందని తనే సూచించింది. ఆ సలహా మేరకే మేము ఇదంతా చేసుకుంటూ వచ్చాం.
ప్రియ ఎంతో మంచి మనసు గలది. తను ఆడపడుచులా కాదు, ఆడపిల్లలా ఆలోచించింది. అటువంటి కూతురు నాకు పుట్టినందుకు నేను గర్వపడుతున్నా కనకం.
నిజమే, చిన్నదైనా ప్రియ చాలా మంచి మనసు గలది. తోటి ఆడపిల్లను కష్టాల్లో చూసి దాని మనసు చెలించిపోయింది. అంత మాత్రం జ్ఞానం నాకు లేకుండా పోయిందండి. అందుకే ఇన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. అయినా మీ అందరూ కలిసి నాకు బాగానే బుద్ధి చెప్పారు. శ్రీదేవి, నిన్ను చాలా కష్టపెట్టానమ్మా. నేను నా తప్పు తెలుసుకున్నాను. నిన్ను ప్రియతో సమానంగా చూసుకుంటాను. ఇకపై నీ కంట్లో కన్నీరు రానివ్వను.
శ్రీదేవి చాలా సంతోషించింది. అనుకున్న విధంగా ఇక పరమేశం కనకం కూడా అక్కడి నుండి ఇక్కడికి వచ్చేశారు. ఇంకా సంతోషంగా ఉంది శ్రీదేవికి. కారణం ఏదైతేనే ఇదంతా నాటకమని శ్రీదేవికి ముందే తెలుసు కాబట్టి మళ్ళీ మనసులో ప్రియకి కృతజ్ఞతలు చెప్పుకుని తన సరికొత్త జీవితాన్ని సంతోషంగా ప్రారంభించింది. ప్రియ అన్న భార్య అయిన శ్రీదేవి కష్టాన్ని తన కష్టంగా భావించింది. తన బాధను చూసి చలించిపోయింది. ఎంతో గొప్ప మనసు కలది. అటువంటి ఆడపడుచు దొరకడం చాలా అదృష్టం. అదే కదా, కుటుంబంలో ఒక వ్యక్తి కష్టం చూస్తే మరొకరి కంట్లో నీళ్లు రావాలి. అదే బంధం అంటే. అటువంటి ఎన్నో గొప్ప బంధాలు, గొప్ప కుటుంబాలు ఇంకా ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.